శ్రీ చౌడేశ్వరి దేవి జ్యోతిషాలయం ప్రముఖ జ్యోతిషులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంకే శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8050745121. దక్షిణాఫ్రికా పర్యటనకు భారత జట్టు డిసెంబర్ 16న పయనం కానుంది. ఈ పర్యటనలో భాగంగా టీమిండియా 3 టెస్టులు, 3 వన్డే మ్యాచ్లు ఆడనుంది. కాగా ఇప్పటికే టెస్ట్ సిరీస్కు భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. ఈ క్రమంలో దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్ కోసం భారత test vice captain Rohit Sharma నెట్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇప్పుడు రాబోయే సౌత్ ఆఫ్రికా టూర్ అనేది చాలా అంటే చాలా కీలకం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా భారత జట్టు తనను తాను నిరూపించుకోవటం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలో వన్డే ఫార్మాట్కు గాను రోహిత్ శర్మ కెప్టెన్గా అయిన తర్వాత ఎక్కడ తన బ్యాటింగ్ సామర్థ్యత తగ్గుతుందో అని భయపడి, అంటే అంతకు మునుపు విరాట్ కోహ్లీకి కెప్టెన్ అనే ఒక బిరుదిచ్చిన తర్వాత ఖచ్చితంగా తన రెస్పాన్సిబిలిటీ కారణంగా బ్యాటింగ్లో కొద్దిగా తడబడ్డాడు. అటువంటి పరిస్థితులు రాకూడదని చెప్పి రోహిత్ శర్మ అసలు సౌత్ ఆఫ్రికా గడ్డపైకి అడుగు పెట్టకుండానే ప్రాక్టీస్ను ముమ్మరంగా చేసేస్తున్నాడు. ముఖ్యంగా త్రో డౌన్ స్పెషలిస్ట్తో రోహిత్ శర్మ నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు. సౌత్ ఆఫ్రికా పిచ్లు ఎక్కువగా పేస్ బౌలింగ్కు అనుకూలిస్తూ ఉండడంతో ఇటువంటి స్పెషలిస్ట్ సహాయంతో రోహిత్ శర్మ 6లు 4లతో అదరగొట్టేస్తున్నాడు. ఇక అదే విధంగా టీమిండియా పేసర్ మహమ్మద్ షమీ కూడా నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు. న్యూజిలాండ్తో ఇటీవల ముగిసిన హోమ్ సిరీస్ నుంచి షమీకి విశ్రాంతి కల్పించిన సంగతి తెలిసిందే. ఇక సెంచూరియన్ వేదికగా డిసెంబర్ 26న భారత్ దక్షిణాఫ్రికా మధ్య తొలి టెస్ట్ ప్రారంభం కానుంది. అయితే ఇక కేవలం ఇది మాత్రమే కాకుండా రోహిత్ శర్మ పలు టెక్నిక్స్ని కూడా నేర్చుకుంటున్నట్టు అర్థమవుతోంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.